ఢిల్లీలో సక్సెస్ఫుల్గా సెంట్రల్ మినిస్టర్స్ని అలాగే పిఎం నరేంద్ర మోడీ గారిని కలిసి ఆంధ్రప్రదేశ్ మళ్ళీ తిరిగి వచ్చిన pawan kalyan గారు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు, ఎలా ఉండబోతుంది అని అనుకుంటున్న తరుణంలో ఆయన డైరెక్ట్గా కాకినాడ పోర్టులో ఎంట్రీ ఇచ్చాడు. కాకినాడ పోర్టులో ఎంట్రీ ఇచ్చి డీప్ సీస్లోకి వెళ్ళి అక్కడ ఉన్న షిప్లో ఏం కార్యకలాపాలు జరుగుతున్నాయి, ఇది ఓన్లీ ఒక బియ్యం కోసమో లేకపోతే డ్రగ్స్ దందా కోసమో కాదు, ఒక సెక్యూరిటీ థ్రెట్ ఉండే ఛాన్స్ ఉంది కదా, ఎలాంటి ఓపెనింగ్స్ ఉన్నాయని చెప్పేసి ఆయన ఈరోజు ఇన్స్పెక్షన్ చేశారు. ఇప్పుడే కాదు,
ముందు నుంచి they trying to prevent us from going there.
6 నెలలుగా ఈ పోర్టుకు వచ్చి ఒకసారి చూడాలని ప్రయత్నిస్తుంటే ఎన్నో శక్తులు ఆయన ఈరోజు దాకా అడ్డుకున్నాయి. ఏ శక్తులు అడ్డుకుంటున్నాయి, అక్కడ నుంచి ఎలాంటి దందా జరుగుతుంది, ఎలాంటి స్మగ్లింగ్ జరుగుతుంది, అండ్ అలాగే అది ఒక ప్రైవేట్ ఓన్డ్ పోర్ట్ కాబట్టి అక్కడ ఎంత సెక్యూరిటీ ఉంటుంది, గవర్నమెంట్కి తెలిసి ఎన్ని విషయాలు జరుగుతున్నాయి, గవర్నమెంట్కి తెలియకుండా ఎన్ని విషయాలు జరుగుతున్నాయి, అండ్ ఆ పోర్ట్ యొక్క కంపెనీ ఓనర్ ఎవరు, ఎంతమంది చేతులు దాటింది, అలాంటి విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నించారు.
They want it that way only.
అండ్ అలాగే ఆఫీసర్స్ని అక్కడ క్లియర్ కట్గా చూడు శ్రేష్ఠ అని చెప్పేసి అసలు ఏమేమి జరుగుతుంది, ఆ షిప్లోకి మనం కంట్రోల్ తీసుకుని ఎందుకు వెళ్ళలేకపోతున్నాం, అక్కడ
Note. Make a voice note. Don't write. Make a voice note. Because I am seeing, Mr. Shrestha, I am not seeing any cooperation from them. Mr. Shrestha, I am not seeing any cooperation from them. They're very easy about it. And I'm not seeing any enough push from our side.
మన కంట్రోల్లో లేకుండా మన పోర్టుకి అతి దగ్గరలో ఒక షిప్ ల్యాండ్ అయి ఉంది అంటే దాని నుంచి ఎలాంటి కార్యకలాపాలు జరుగుతున్నాయని తెలుసుకోవడానికి ప్రయత్నించారు. అండ్ అలాగే ఆఫీసర్స్ని కూడా కంప్లీట్
మీరు చూస్తూ ఉన్నారు, a bunch of dreaded terrorists come here. అప్పుడు ఏం చేస్తారు? Are we equipped? మీ 16 మంది కూర్చొని ఏం చేస్తారు? कुछ भी नहीं कर सकते लोग.
క్లియర్ రిపోర్ట్ ఒకటి తయారు చేసి నాకు కావాలని చెప్పేసి pawan kalyan గారు అడగడం జరిగింది. సో ఏదైనా సరే మాటల వరకే కాదు చేతల వరకు అని చెప్పి that deep సీస్లోకి డైరెక్ట్గా ఆయన ఎంట్రీ ఇచ్చి ఈ రోజు చేసిన ఎంట్రీ మాత్రం డెఫినెట్గా పోర్ట్ అథారిటీస్ ఉలికి పడ్డాయి. అయితే ఢిల్లీ వెళ్ళొచ్చిన వెంటనే ఆయన పోర్ట్ మీద పడ్డాడు, నేషనల్ సెక్యూరిటీ గురించి మాట్లాడుతున్నాడు అంటే ఇదేదో కొంచెం ఆలోచించాల్సిన విషయమే. సో ఫ్రెండ్స్, మన పోర్ట్స్లోకి ఏదో వందల కోట్లు వేల కోట్ల కోసం బిజినెస్ కోసం ఇలాంటి సెక్యూరిటీ థ్రెట్స్ రావడం ఓకేనా? pawan kalyan గారు కూడా అదే అడుగుతున్నారు.
Aurobindo is there?
Kasab లాంటి వాడు ఇలాంటి షిప్లోంచి దేశంలోకి ఎంట్రీ ఇస్తే ఏం జరుగుతుంది? మనం లేకపోతే ఒక టెర్రరిస్ట్ వచ్చి అలాంటి ఒక షిప్లో వచ్చి అలా మన పోర్ట్ ఎంట్రీలో పెట్టుకొని ఇంటర్నేషనల్ రూల్స్ పాటిస్తున్నాం కదా అని చెప్పేసి అలాంటి ఒక పోర్ట్లో పెట్టుకొని
Aurobindo Pharmaceuticals వాళ్ళది ఇది, అరబిందో గ్రూప్ దా? అంటే ప్రైవేట్ పోర్ట్ అంటే అకౌంటబిలిటీ లేదని ఎందుకు అనుకుంటారు? Does your bosses have any idea?
మన దేశంలోకి ఎంటర్ కావాలని ప్రయత్నిస్తే దాన్ని ఆపగలిగే శక్తి మనకుందా, మనకు రెడీగా ఉన్నామా, అలాంటివి నేను తెలుసుకోవడానికి వచ్చానని చెప్పారు. Thank you friends, thanks for watching.